హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు మనకి ప్రతిరోజు ఉపయోగపడే మంచి మంచి టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, చేస్తే మాత్రం అస్సలు అర్థం కాదు. వీడియో ఫుల్గా చూసాక మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సూది దారంతో పని లేకుండా ఈ ఓన్లీ కత్తెరని యూజ్ చేసి మనకి రోజు ప్రతిరోజు ఉపయోగపడే ఒక మంచి ఐడియా అయితే చూపిస్తాను, చూసేయండి. సో ముందుగా అయితే ఒక T-shirtని తీసుకోవాలి, పనికిరాంది వేస్ట్ ఉంటుంది కదా. సో ఒకటి తీసుకొని ఇలా పరుచుకొని కింద ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఇలా పైకి నెక్ వరకు క్రాస్గా చాక్ పీస్ తోటి మనం డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు దాన్ని డ్రా చేసుకున్న దాన్ని కత్తెరతో కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ సైడ్ టర్న్ చేసి ఇలా మిడిల్లోకి ఒక 2 లైన్స్ గ్యాప్ ఇచ్చుకుంటూ స్ట్రైట్గా డ్రా చేసుకోండి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు కింద నుంచి అటు ఇటు సైడ్ కూడా ఇలా సైడ్స్ ఓన్లీ డ్రా చేసింది మాత్రం వదిలేసి మిగతా పార్ట్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైన్స్ వేసాం కదా, సో అది కట్ చేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి, మనకు చాలా ఈజీగా ఒక్క మన కత్తెరతోనే మనకి పని అయితే అయిపోతుందండి. సూది దారం అవసరం లేదు. చూడండి, ఇలా అటు ఇటు కట్ చేసిన తర్వాత మనం డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మాత్రం వదిలేసేయండి. సో కింద నుంచి ఆ పై వరకు మొత్తం కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న తర్వాత చూడండి ఆ లైన్స్ ఉన్నాయి కదా, సో అది కట్ చేస్తున్నాను ఇప్పుడు మిడిల్ పార్ట్లో. సో అది కట్ చేశాక ఇప్పుడు మనకి థ్రెడ్ లాగా అయిపోతుంది. పెద్ద సీజర్ అయితే నా దగ్గర కనిపించట్లేదండి. సో నేనైతే చిన్న దాంతోనే యూజ్ చేస్తున్నాను, అందుకే కొంచెం టైం పట్టింది. సో చూడండి ఇలా థ్రెడ్ లాగా వచ్చేసింది. కింద పార్ట్ మాత్రం పక్కన పెట్టేసుకోండి, దాంతో పని లేదు. సో ఈ థ్రెడ్ని మిడిల్లోకి కట్ చేసుకుంటే మనం ఈజీగా కట్టుకోవడానికి అయితే వస్తుంది. సో పైన మాత్రం ఇలా నెక్ పార్ట్ మాత్రం వదిలేసి మిగతాదంతా కట్ చేసుకోవాలి. సో మనం ఇది బయట పెట్టి కొంటే చాలా మనీ అవుతుంది కదా. సో ఇంట్లోనే మనం వేస్ట్గా పడి ఉన్న ఈ T-shirtతో మనం ఈజీగా 2 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మనం చేసుకొని డైలీ ఇలా మనం వాష్ చేస్తూ ఉంటాం కదా, సింక్ దగ్గర గిన్నెలు తోమేటప్పుడు వాటర్ పడుతూనే ఉంటాయి మన డ్రెస్సెస్ పైన. సో ఆ డ్రెస్ మీద పడ్డప్పుడు మొత్తం తడిచిపోతుంది. సో డ్రెస్ మంచిగా పాడవకుండా ఉండాలి అంటే ఇలా అయితే వేసుకొని మనం పని చేసుకోవాలి. సో ఇలా యూజ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేశాక నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయి, టిప్స్, రీయూజ్ ఐడియాస్ ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో చూసారు కదా, ఫైనల్ లుక్ వచ్చేసి ఇదనమాట. సో మనం డైలీ ఇలా గిన్నెలు తోమేటప్పుడు యూజ్ చేసుకుంటే మనం వాటర్ అనేది మన డ్రెస్ పైన పడకుండా దీని మీదే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలాంటి కార్డ్బోర్డ్స్ అయితే మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి, అట్ట ముక్కలు. సో వేస్ట్ అని పడేస్తూ ఉంటాము, కానీ వీటితో అయితే మనం వేలకు వేలు పెట్టే మంచి మంచి ఐడియాస్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. కొంచెం ఆలోచిస్తే చాలా ఐడియాస్ అయితే ఉన్నాయండి. సో ముందుగా అయితే ఒకటి చూపిస్తున్నాను, చూసేయండి. ఒక అట్ట ముక్కని ఇలా తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి వన్ పీసు. సో నెక్స్ట్ ఇలా 1 ఇంచ్ గ్యాప్తో ఇలా కొన్ని పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వన్ బై వన్ ఇలా పెట్టేసుకోవాలి. ఫెవికాల్ని అప్లై చేసుకొని ఇలా స్టిక్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న పీసెస్ మాత్రం ఇలా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక టిష్యూని ఇలా వేసేసి ఫెవికాల్ వాటర్ని అప్లై చేసి ఇలా మొత్తం అతికించుకున్నట్టు చేసేయాలన్నమాట. సో మనము అది ఆప్షన్ అండి, మీకు నచ్చితే చేయండి, లేదంటే లేదు టిష్యూ అనేది. నెక్స్ట్ చిన్న అట్ట ముక్కను ఒకటి తీసుకోవాలండి. సో కింద మనం గ్యాప్ ఉంది కదా, సో అక్కడ పెట్టుకోవాలి. గ్లూ పెట్టేసుకొని టైట్గా అతికించేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం మనకు నచ్చిన కలర్ మాత్రం వేసుకోవచ్చండి. నేనైతే ఇలా పైన రెడ్ కలర్, ఇంకా చిన్న అట్ట ముక్క ఉంది కదా, సో దాని మీద అయితే గ్రీన్ కలర్ వేసాను. మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు, ఆప్షన్ అండి. సో నెక్స్ట్ కలర్ అనేది మొత్తం అది డ్రై అయిపోవాలండి. టిష్యూ అనేది డ్రై అయిపోయాక మాత్రమే కలర్ వేసుకోవాలి. సో నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా థ్రెడ్ అని అయితే గ్లూ తోటి పెట్టేసుకున్నాను, హ్యాంగర్ లాగా హ్యాంగ్ చేసుకోవడానికి మనకి. సో కింద కూడా ఒక డబల్ సైడ్ టేప్ పెట్టేసుకోండి, అప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇలా మనం హ్యాంగ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ఫ్లవర్ వాజులు అయితే పెట్టుకోవచ్చు. మనకైతే బయట ఇది కొనాలంటే చాలా డబ్బులు అవుతాయి కదా, సో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి బ్యాంగిల్స్ అయితే వేస్ట్గా మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి, పాతగా అయిపోయాక వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా మంచి మంచి రీయూజ్ ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తూ ఉంటాను. రోజులు వాడేశాక పాతగా అయిపోయాయని పక్కన పెట్టేస్తుంటాం, లేదంటే పడేస్తూ ఉంటాం కదా. వీటితో మంచి ఐడియా చూపిస్తాను, చూసేయండి. మనం ఆర్గనైజ్ చేసుకోవడానికి వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కొన్ని బ్యాంగిల్స్ని తీసుకొని ఇలా హ్యాంగర్కి ఇలా లైన్గా ఇలా ఎన్ని కావాల్సి వస్తే అన్నీ పెట్టుకోవచ్చు. ఇలా టేప్తో కానివ్వండి, లేదంటే మంచి థ్రెడ్, ఒక గట్టిది థ్రెడ్ తీసుకొని మంచిగా చుట్టేసుకోవాలి బాగా. సో టైట్గా ఉండేలా చూసుకోండి. సో దీన్ని మనం చున్నీస్ ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్కొక్కటి మనం సెల్ఫ్లో పెడుతుంటే అవి కనిపించవు కదా టైంకి. సో ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా వన్ బై వన్ ఇలా కూడా అతికించుకొని కిచెన్లో మనం ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. పైన హ్యాంగర్ లాగా ఒక థ్రెడ్ కట్టేసుకొని ఇలా కిచెన్లో ప్లేస్ ఎక్కువ లేదు అన్నప్పుడు వాళ్ళు మాత్రం ఇలా ట్రై చేయొచ్చు. ఇలా స్పూన్స్ గరిటెలో అయితే పెట్టుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కుక్కర్ని వాడుతూ ఉంటాం కదా, అది గాస్కెట్ అనేది, కుక్కర్ గాస్కెట్ అనేది కొద్ది రోజులకి పాడైపోతుంటుంది. అది మనం వేస్ట్ అని పక్కన పెట్టేస్తుంటాం. వాటితో మనం చాలా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఒక ఒక రబ్బర్ని తీసుకొని ఇలా మనం నేను చూపిస్తున్నట్టుగా ఇలా హ్యాంగ్ చేసుకోవాలి. లోపల నుంచి అటు ఇటు ఇలా పెట్టేసుకుంటే హ్యాంగర్ లాగా హ్యాంగ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. సో మనం ఇలా కిచెన్లో కనుక ఇలా సింక్ దగ్గర పెట్టుకుంటే ఒక టవల్ వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట టవల్ తుడుచుకోవడానికి హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు. సో అలా హ్యాంగర్ లాగా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. మీకు ఇది నచ్చితే కనుక దీన్ని ఇంకా మంచిగా కవర్తో కానివ్వండి, లేదంటే క్లాత్తో అయినా మంచి డెకరేట్గా చేసుకోవచ్చు స్టిక్ చేసుకొని. సో ట్రై చేయండి తప్పకుండా, నచ్చితే మాత్రం. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిన్నపిల్లలవి అయితే మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా T-shirts. So అవి పాతగా అయిపోయాక మనం పక్కన పెట్టేస్తుంటాం. వాటితో మంచిగా మనమైతే నీట్గా పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. సో ఇలా ముందుగా అయితే బ్యాక్ సైడ్ ఓపెన్ టర్న్ చేసుకోవాలి T-shirt అనేది. టర్న్ చేసుకున్నాక హ్యాండ్స్ నెక్ మాత్రం ఇలా రబ్బర్ తోటి చుట్టేసుకోవాలి, రబ్బర్ వేసుకోవాలి. సో రబ్బర్ వేసుకున్నాక నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని దీన్ని మనము ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే మిక్సీలు ఉంటాయి కదా మన ఇంట్లో, మిక్సీ కానివ్వండి లేదంటే గ్రైండర్, అలా మనము మిక్సీకి కానీ ఇలా T-shirt కనుక వేసినట్లయితే ఆ దుమ్ము పడకుండా ఉంటుంది. అలాగే మనకి బొద్దింకలు చిన్న చిన్నవి అలా బల్లులు అలా వెళ్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. సో అలా వెళ్లకుండా ఉంటుంది. సో డస్ట్ పట్టకుండా ఉంటుంది, నీట్గా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.